ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ గురుభ్యో నమ మాత్రే నమ శ్రీ ఆంజనేయ దండకం శ్రీ ఆంజనేయ దండకం గురించి తెలియని వారు చాలా అరుదు ఆయన చూపిన రామభక్తిని స్మరించినంత మాత్రాన లభించనిది అంటూ ఏదీ ఉండదు ఈ దండకాన్ని భక్తితో ప్రతి ఉదయం సాయంత్రం పఠించిన లేదా విన్న ఏలినాటి శని అర్ధాష్టమ శని శనిగ్రహ దోషాలు నివారింపబడతాయి శ్రీ ఆంజనేయుని నామస్మరణ వలన పాపాలు నశిస్తాయి భయాలు దూరమవుతాయి సకల సౌభాగ్యాలు సంపత్తులు కలుగుతాయి భూత ప్రేత భయాలు కూడా ఉండవు అని పెద్దలు చెప్తున్నారు శుభమస్తు మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు పెట్టాను వాటిని విని భగవంతుని పాత్రలు కండి వివిధ రకాల ప్రయోజనాలను పొందండి థ్యాంక్ యూ శ్రీ దండకం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజే పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పటంచభాతంబు సాయంత్రంబు నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం బక్కటి నీ ఊహించి నీమూర్తి నింగాంచి నీ సుందరం పించి నీ దాస రామ రామభక్తుండెనై నిన్ను నే కొల్చదన్ నీ కటాక్షంబునన్ చూచితే వేడుకలు చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనంత వాడని దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తల్లి సుగ్రీవన కున్మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేషు పూజించి అవ్వాను జుంబంటు గావించి అవ్వాలి నిం చంపి కాకుత్సతులకు దయాదృష్టి వీక్షించి కిష్కింద కీర్తించి శ్రీరామ కార్యార్థమై లంక కీర్తించి యున్ లంక నిం చంపి యున్ లంక యున్ కాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పి ఆరత్నముందెచ్చి శ్రీరామునకునిచ్చి సంతోషి నింజేసి సుగ్రీవుడాయంగద జాంబవంతాది వీరాదులంగూడి యాసేతు ఉందాటి వానరాణి కమల్ పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆశక్తి నిన్వేసి ఆలక్ష్మణున్ మూర్ఛనందింపగా అప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రి కిందిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణు చంపగా అంత లోకంబులానందమయ్యుండ నవ్వేళ్ళందుని విభూషణుని వేడుకను తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునితో చేర్చి అయోధ్యకుని వచ్చి పట్టాభిషేకంబు సంభ్రంభమయ్యున్న నీకన్న నాకవ్వరుని కూర్మిలేరంచు మన్నించి నన్ను శ్రీరామభక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీనామ కీర్తనలు చేసితే పాపములు బాయునే భయములు తీరునే భాగ్యములు కలుగునే സകല സാമ്രാജ്യമ സകല സംപത്തേ വാനരാകാര യോ ഭക്തമന്ദറ യോ പുണ്യസഞ്ചാര യോധീര യോ വീര നീവേ സമസ്തംബു നീവേ മഹാഫലമുഗലസി ആ താരക മന്ത്രംബു സന്ധാനമുഞ്ചേചു സ്ഥിരമുഗ്രദേഹംബു നിാൽസിമ ശ്രീരാമ യു ചുൻ മനഃഃപൂതമൈ എപ്പൊടു തപ്പകന്ത നാജിഫയന്തുണ്ടിന് త్రైలోక్య సంచారి వై రామనామాంకి తధ్యాని వై బ్రహ్మ వై బ్రహ్మ బ్రహ్మతేజంబున రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వ్రహానికమున్ భూత ప్రేతంబులన్ పిశాచ పిశాచాకి ఢాకిని మోహిని దయ్యంబులన్ నీదు బాలంబులం జుట్టి నేలన్ పడంగొట్టి నీ ముష్టి గాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులంద్రుంచి కాళాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాసింబైనదివ్యతేజంబునూచి రారూరి వీక్షించి నన్నేలు నా స్వామి యో ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమీతి శ్రీ ఆంజనేయ దండకం ఆంజనేయదండకం యక్షరపదభ్రష్టం మాత్రహీనంతో భవేత్ तत्सर्वं क्षम्यतां देवा नमोऽस्तु ते सर्वं शिक्षणार्पणमस्ति